హాయ్ అండి, ఈరోజు నేను జున్ను పాలతో జున్ను తయారు చేస్తున్నాను. అర లీటర్ junnu palu, అర లీటర్ ఫుల్ క్రీమ్ మిల్క్, యాలకులు, మిరియాలు, శొంఠి ఈ మూడు కలిపి పౌడర్ చేసుకోవాలి. అలాగే షుగరు, బెల్లం కలిపి పావు కేజీ తీసుకున్నాను. మిల్క్, ఫుల్ క్రీమ్ మిల్క్, అలాగే junnu palu ఈ రెండు కలిపి దీనిలోకి మనం షుగరు, బెల్లం ఉంది కదండి, ఇది కూడా వేసి బాగా కలిగి పెట్టుకోవాలి. ఈ స్వీట్ అనేది అది మన మనం తినేదానికి తగ్గట్టుగా వేసుకోవచ్చు. మీరు కొంచెం తక్కువ తినేవాళ్ళైతే ఒక రెండు వందల గ్రాములు వేసుకుంటే సరిపోద్ది అనుకుంటున్నానండి నేను. నాకైతే పావు కేజీ వేస్తే కొంచెం ఎక్కువగానే అనిపించింది. నేను పోసిన పాలు పోసిన గిన్నె కొంచెం సరిపోలేదని చెప్పి మరలా వేరే గిన్నెలోకి తీసుకుని బాగా కలిపాను గరిటతో. బెల్లం కరిగిపోయే వరకు కరిగించుకోవాలి. బెల్లం షుగరు అంతా బాగా కలిసిపోవాలండి పాలల్లో. నేను మిరియాలు, శొంఠి, యాలకులు తీసుకున్నా కదా, అది కూడా మెత్తగా పౌడర్ చేసుకోవాలి. మెత్తగా పౌడర్ చేసి ఈ పౌడర్ కూడా ఈ పాలల్లో వేసేసానండి. వేసి కలిపాను. ఆ పౌడర్లో ఆ పౌడరు పాలల్లో వేసిన క్లిప్ మిస్ అయ్యింది. ఇప్పుడు మొత్తం కలిపి చివరిగా వడకట్టేసుకోవాలి. బెల్లంలో ఉన్న ఏమైనా ఇసుక లాంటిది ఏమైనా ఉంటుంది కదా. అలాగే ఈ మిరియాలు, యాలకులు కొంచెం తొపర్లు తొపర్లుగా వస్తాయి కదా, అవి కూడా నేనైతే వడకట్టేస్తున్నానండి, మా ఇంట్లో తినరని. ఆ మిరియాలు, యాలకులు ఆ పొడి మీరు వడకట్టుకోకూడదు అనుకున్న వాళ్ళు ముందు బెల్లం బాగా కలియపెట్టేసి దాన్ని వడకట్టుకున్నా సరిపోద్దండి. తర్వాత లాస్ట్లో ఈ పౌడర్ కలుపుకోవచ్చు. చూసారా, మొత్తం కలిపి నేను వడకట్టేశాను. ఇప్పుడు ఇడ్లీ పాత్రలో నీళ్లు పోసి ఈ గిన్నె దానిలో పెట్టి ఆ గిన్నె మీద ఇంకొక మూత పెట్టాలి. పెట్టి మళ్ళీ ఇడ్లీ పాత్ర మూత పెట్టి పొయ్యి మీద పెట్టానండి. పొయ్యి మీద పెట్టి ఒక పావు గంట అయితే ఉడికించాను, మీడియం ఫ్లేమ్లో పెట్టి. పావు గంట సరిపోయిందండి, ఉడికిపోయింది జున్ను. చాలా బాగా వచ్చింది జున్ను అయితే. ఇది స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఇది ఉడికిందో లేదో మనం ఒక నైఫ్ పెట్టి చూసుకోవాలండి. ఒక గరిటె కానీ ఏది కానీ పెట్టి చూసినప్పుడు అంటుకోకుండా ఉంటే అది ఉడి ఉడికిపోయినట్లే. చూసారా, వాటర్ కూడా పైకి వచ్చింది, కొంచెం ఉడికిపోయి.
ఇప్పుడు ఇది చల్లారే వరకు పక్కన పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఒక త్రీ ఫోర్ అవర్స్ తర్వాత తింటే చాలా బాగుంటుంది. కొంతమంది వేడిగా కూడా తింటారండి. వేడిగా కంటే ఇలా చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే చాలా బాగుంటుంది. మేమైతే ఫ్రిడ్జ్లో పెట్టుకునే తిన్నామండి, చాలా బాగుంది. చూసారుగా మా junnu. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ junnu ఎలా వచ్చిందో కామెంట్ కూడా చేయండి. జున్నుకండి షుగరు బెల్లం రెండు వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది జున్నుకి. ఒట్టి బెల్లమే వేసారనుకోండి అదొకలాంటి ఉప్పుదనంగా ఉన్నట్టుగా ఉంటుంది. మీరు చేసేటప్పుడు ఇలా చేయండి, అది సగం ఇది సగం షుగరు బెల్లం వేసి చూడండి, చాలా బాగుంటుంది.